Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు మిగిలిన అన్నంతో రాత్రి కానివ్వండి పొద్దుంది కానివ్వండి, మిగిలిన అన్నంతో sangati ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే నేను పొద్దున్నదైతే రైస్ తీసుకున్నాను అనమాట. ఇది సాయంత్రం నైట్కి చేస్తున్నాను అనమాట. రైస్ని అయితే బాగా కడుక్కోవాలన్నమాట. వాటర్ వేసుకునేసి కడుక్కొనేసి బాగా పిండేసుకొని మనం దేంట్లో అయితే sangati చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. బాగా పిండుకోవాలన్నమాట. వాటర్ అంతా కూడా తీసేసి వేసుకొనేసి అన్నం అయితే మునిగేంతగా అయితే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మునిగి కొంచెం పైన నీళ్ళు ఉండాలన్నమాట. అట్లా పోసుకొనేసి మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి. కొంతమంది ఉప్పు వేసుకుంటారండి, మేమైతే ఉప్పు ఏం వేసుకోము ముద్దలోకి అయితే. మీరు కావాల్సింటే వేసుకోండి ఉప్పు. ఇదైతే ఒక మరుగు వచ్చేదాకైతే మనం ఉడికించుకోవాలన్నమాట. మరిగేదాకైతే. ఇప్పుడు చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడైతే ఒక 3 స్పూన్స్ నేను తీసుకున్నాను చూడండి. ఆ స్పూన్తో అయితే నేను 3 స్పూన్స్ రాగిపిండి అయితే వేసుకున్నాను అనమాట. 3 స్పూన్స్ అయితే సరిపోతుందన్నమాట. చూసుకొని వేసుకోండి. అలాంటి స్పూన్ లేకపోయినా సరే ఒక 3 స్పూన్స్ వేసుకోండి. ఇది ఇప్పుడు మనం లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలన్నమాట. రాగి పిండిని అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ మాత్రం చేయొద్దండి. అంతా వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట, sangati బాగా రాదు. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో అయితే మేము sangati చేయడానికైతే ఒక కర్రను ఉపయోగిస్తామన్నమాట. దాన్ని అయితే తీసుకొనేసి మీరు ఇది లేకపోతే ఒక స్పూన్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ తీసుకొని నేను ఎట్లా కలుపుతున్నానో అలాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఏం లేకుండా కూడా బాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదు. ఈ sangati అనేది హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదండి. ఫస్ట్లో మాత్రం వాటర్ అనేది మరిగేంత వరకు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత మీరు లో ఫ్లేమ్లోనే అంతా కూడా చేసుకోవాలి, సరేనా? ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 5-10 మినిట్స్ అయినా ఇది కలుపుకోవాలన్నమాట బాగా, ఎక్కడా కూడా ఉండలు లేకోకుండా అయితే. ఏదైనా చేత్తో పట్టుకునేసి దాన్ని బాగా కలుపుకోండి. నేను చూపించిన విధంగా అయితే. మనం ఇక్కడే కొంచెం పొరపాట్లు చేస్తారండి కొంతమంది అయితే, కొంచెం ఉండ ఉండలు రావడము అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనం లో ఫ్లేమ్లో చేసుకున్నట్టయితే బాగా ఉడికించుకున్నట్టయితే పిండినైతే ఒక 10 నిమిషాలైనా ఉడకాలన్నమాట లో ఫ్లేమ్లోనే. అప్పుడైతే ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా వస్తుందన్నమాట sangati అయితే.
నేనైతే దీనికి మధ్యాహ్నం చేసిన పప్పు అయితే ఉందన్నమాట. పప్పుతో అయితే తినేస్తాము మేమైతే, అన్నం ఏం చేసుకోలేదు, sangati సరిపోతుంది అనమాట. ఈ క్వాంటిటీ చేసుకున్నట్టయితే మీకు మీడియం సైజ్ అయితే 3 ముద్దలు అయితే అవుతాయి అన్నమాట. ముగ్గురు అయితే తినవచ్చు. ఎక్కువ తినే వాళ్ళైతే 2 అయితే అవుతాయి అన్నమాట. 2 ముద్దలు అయితే అవుతాయి. మనం లేదు ఎక్కువ తినము అన్నప్పుడైతే ఒక 3 ముద్దలు అవుతాయి అన్నమాట. నేను చెప్పిన క్వాంటిటీలో అయితే. చూడండి, నేను ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పల్చగా ఉన్నా కూడా మీరు పిండి ఏం వేసుకోకూడదు అనమాట. అది వేడికేనే కొంచెం బిగుసుకుంటుంది అనమాట అంతా కూడా. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ తీసుకోండి. మా ఇంట్లో అయితే ఇది మేము ముద్ద చేయడానికని తీసుకొని పెట్టుకుంటాం అనమాట. మీ ఇంట్లో లేకపోతే ఒక స్పూన్ తీసుకోండి, అన్నం పెట్టుకునే స్పూన్ కానివ్వండి ఏమైనా. ఇప్పుడైతే దాంట్లో వేసుకుంటూ ఇట్లా పట్టుకునేసి గ్యాస్ ఆఫ్ చేయాలన్నమాట. బాగా ఇట్లా అదునుగా చేసుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి కానివ్వండి ఏదైనా చేసుకుంటాం కదండి, వేడి మీదనే చేసుకోవాలన్నమాట. కొంచెం చల్లారినా కూడా బాగా రాదనమాట ముద్ద అనేసి. వేడి మీదనే చేసుకోవాలి. ఎంత కాలుతున్నా కూడా మనం వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదా, అందుకనేసి వేడి మీదనే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఏదైనా ప్లేట్ మీద కానివ్వండి, మీ కౌంటర్ టాప్ మీదనే బాగా కడిగేసుకొని అయితే మీకు ఎంత సైజు కావాలో అంత మనం పిండి అయితే వేసుకోవాలన్నమాట. ఇది మీరు ఇలాగే అయినా తినేసేయచ్చు. మా ఇంట్లో అయితే ఇట్లా ముద్దలు చేస్తేనే తింటారనమాట. అందుకనేసి నేను ముద్దలు చేస్తున్నాను. నేను చూపించిన విధంగా అయితే మీరు ముద్దలు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే రెడీ అయిందో sangati అయితే. దీంట్లో కానివ్వండి చట్నీ కానివ్వండి, ఏమైనా సాంబారు ఇలాంటివన్నీ బాగుంటాయండి. పప్పు ముద్దలోకి అయితే మా ఇంట్లో అయితే ఎప్పుడు ముద్ద ఉండాల్సిందే అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిపోయిందో, ఎంత మెత్తగా, ఎంత గట్టిగా లేదు, మెత్తగా లేదు, మనం సూపర్గా అయితే రెడీ అయిందనమాట. ఇదే క్వాంటిటీలో మీరు చేసుకున్నట్టయితే సూపర్గా వస్తుంది. సాంబార్తో తింటానమాట మేమైతే. పప్పు చేసినాను మధ్యాహ్నం అయితే, దాంతోనే తింటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత మెత్తగా, అంత గట్టిగా రాలేదు, పల్చగా కూడా రాలేదు. sangati అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు చేసుకొని ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.